Barinchaleni కష్టాల్లో unnavaru ఈ పరిహారాన్ని pournami roju అంటే ఫిబ్రవరి 5వ తారీఖున మనకు maga pournami రానుంది. ఈ maga pournami రోజున పరిహారాన్ని చేయండి. అద్భుతమైన ఫలితాలను చూడండి. మీ ఇంట్లో Barinchaleni ఆర్థిక సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, విభేదాలు కావచ్చు, మీకు ఏదైనా నరపీడ, నరఘోష లేదా దుష్టశక్తి పట్టి మిమ్మల్ని పీడిస్తున్న badalu కావచ్చు, ఇలా సమస్య ఏదైనా సరే పరిష్కారం ఒకటే. pournami రోజు మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఆర్థికంగాను ఇంకా ఏ విధంగా మీరు బాధపడుతున్నా, ఏ విధంగా మీరు సమస్యను ఎదుర్కొంటున్నా ఆ సమస్యలన్నిటి నుండి కూడా విముక్తిని తప్పకుండా పొందుతారు. ఖచ్చితంగా మీరు సమస్యల నుండి బయటపడాలి అనుకుంటే ఇదొక్కటే మార్గం. ఈ యొక్క pournami తిథి రోజున ఈ పరిహారాన్ని పాటించండి. అన్ని విధాలుగా మీకు ఏ విధంగా ప్రాబ్లం ఉన్నా సరే అన్ని విధాల ప్రాబ్లమ్స్కి అయితే ఒక మంచి సొల్యూషన్ దొరుకుతుంది. ఆర్థికంగాను, డబ్బు పరంగా కావచ్చు, అప్పుల badalu కావచ్చు, ఇంటి సమస్యలు కావచ్చు, ఇలా ఏదైనా సమస్య అవని కానీ ఈ pournami రోజు పరిహారాన్ని చేస్తే అన్ని విధాల సమస్యలు దూరం అయిపోయి అమ్మవారు లక్ష్మీదేవి యొక్క కటాక్షం ద్వారా మీకు ఐశ్వర్యం లభిస్తుంది, ఆనందం లభిస్తుంది, కుటుంబంలో సంతోషం లభిస్తుంది. మీకు ఆర్థికంగా ఖచ్చితంగా కుదుట పడతారు. ఆర్థిక సమస్యలు అనేవి మీ దరిదాపులోకి రాకుండా ఉంటాయి. మన ఇంట్లో దైవశక్తి లేనప్పుడే మనకు సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అయితే ఆ దైవశక్తి అనేది మన ఇంటికి ఎందుకు రాదు తెలుసా మీకు? ఆ దైవశక్తి అనేది మన ఇంట్లోకి రావాలి అంటే ముందు మన ఇంట్లో ఉన్న దుష్టశక్తి బయటికి వెళ్ళిపోవాలి. అయితే మన ఇంట్లో ఉన్న దుష్టశక్తి బయటికి వెళ్తే దైవశక్తి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ముందు మనం ఏం చేయాలి అంటే దుష్టశక్తిని బయటకి తరిమేయాలి. అప్పుడే దుష్టశక్తి బయటికి వెళ్ళినప్పుడే దైవశక్తి మన ఇంట్లోకి వస్తుంది. అంటే దైవశక్తి మన ఇంట్లోకి వచ్చిందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అంటే, ఇది వరకు మీరు ఏవైతే సమస్యలు ఎదుర్కొన్నారో అంటే ఫ్యామిలీ పరంగా గొడవలు, చికాకులు, ఆఫీస్ నుండి హస్బెండ్ రాగానే గొడవ పడటం, ఇలా కొన్ని ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవి కొంచెం తగ్గినట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే గొడవలు ఇది వరకు ఏవే ఉన్నాయో ఆ గొడవల నుండి కొంచెం విముక్తిని పొందింది మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఈ పరిహారానికి కావలసింది ఇలా పసుపు కలర్లో ఉండే ఆవాలు. ఇవి అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. ఖచ్చితంగా పసుపు కలర్లో ఉండే ఆవాలతో ఈ పరిహారాన్ని pournami తిథి రోజు నైటు అంటే అర్ధరాత్రి అందరూ పడుకున్న తర్వాత ఈ పరిహారాన్ని ఎవరు ఆచరిస్తారో వారికి ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ పచ్చ ఆవాలు అనేవి లక్ష్మీదేవి ఎక్కడుందో కూడా కనిపెట్టగల శక్తిని కలిగి ఉంటాయి. అంతేకాకుండా పచ్చ ఆవాలు అనేవి ఎంతటి దుష్ట శక్తిని అయినా సరే తరిమి కొట్టగల సత్తా కలిగి ఉన్నవి. కాబట్టి ఈ పచ్చ ఆవాలు ఈ పరిహారానికి వాడితే అద్భుత ఫలితాన్ని చూస్తారు. ఒకవేళ మీకు పచ్చ ఆవాలు అందుబాటులో లేకపోతే గనక మీ ఇంట్లో ఉండే కూరలోకి వాడే నల్ల ఆవాలు కూడా పరిహారానికి వాడవచ్చు. అయితే ఈ పరిహారానికి ఇంకా రాళ్ళ ఉప్పు కూడా కావాలి. ఈ రాళ్ళ ఉప్పు అనేది మన ఇంట్లో ఎంతటి దుష్టశక్తి, ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్నా కూడా వెంటనే ఇట్టే తీసి పడేసగల సత్తా కలిగి ఉన్న ఈ రాళ్ళ ఉప్పు కూడా అద్భుతంగా పనిచేస్తుంది ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి. ఇక ఈ పరిహారానికి పచ్చ ఆవాలతో పాటు ఈ రాళ్ళ ఉప్పు కూడా మనకి కావాలి. ఇక రాళ్ళ ఉప్పు, పచ్చ ఆవాలు, పసుపు కావాలి పరిహారానికి. ఇక ఈ పరిహారం అనేది ఖచ్చితంగా pournami రోజే చేయాలి. అది కూడా అర్ధరాత్రి అందరూ పడుకున్న సమయంలో చేయాలి. అయితే ఫలితం అనేది అద్భుతంగా రావాలి అంటే అందరూ పడుకున్న తర్వాత చేస్తేనే మనము చేసే పరిహారానికి అద్భుత ఫలితం వస్తుంది. ఎందుకంటే మనం ఏదైనా పని చేసేటప్పుడు కానీ, ఏదైనా పరిహారాన్ని ఆచరించేటప్పుడు కానీ ఎవరైనా మనల్ని చూసినప్పుడు పరిహారానికి ఉన్న ప్రభావం తగ్గిపోతుంది. మనకు తెలియకుండానే అందులో నెగిటివ్ ఎనర్జీ వచ్చి చేరుతుంది. కాబట్టి ఫలితాన్ని మనం చూడలేము. ఖచ్చితంగా అందరూ పడుకున్న తర్వాతే పరిహారాన్ని మొదలు పెట్టండి. ఇక మీ ఇంట్లో వాళ్ళు అయినా సరే వాళ్ళందరూ పడుకున్న తర్వాతే పరిహారాన్ని మొదలు పెట్టండి. ఇక పరిహారం అనేది ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒకటి మట్టి బౌల్ కానీ లేదా గాజు బౌల్ కానీ ఒకటి తీసుకోండి. అది ఖచ్చితంగా మట్టిది లేదా గాజుది అయి ఉండాలి తప్ప ప్లాస్టిక్ వంటివి చేయకూడదు. స్టీల్ అయినా పర్లేదు, కానీ ప్లాస్టిక్ వంటి వాటిలో చేస్తే అంతగా ఫలితాన్ని అయితే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా మట్టిది ఒక పాత్రను తీసుకొని అందులో 3 గుప్పెళ్ళ తెల్ల ఆవాలను వేయండి. ఒకవేళ మీకు అందుబాటులో తెల్ల ఆవాలు గనక లేకపోతే నల్లటి ఆవాలు కూరల్లో వాడేవి కూడా తీసుకోవచ్చు. తరువాత అందులో 4 గుప్పెళ్ళ రాళ్ళ ఉప్పును వేయండి. 3 గుప్పెళ్ళ తెల్ల ఆవాలకి 4 గుప్పెళ్ళ ఉప్పు, అది కూడా రాళ్ళ ఉప్పు అయి ఉండాలి. రాళ్ళ ఉప్పు, గల్లుప్పు అని అనేక రకాల పేర్లతో పిలుస్తూ ఉంటాం కదా. ఈ ఉప్పుని 4 పిడికిళ్ళు తీసుకోవాలి. తరువాత ఒక పిడికెడు అంటే ఒక గుప్పెడు పసుపుని తీసుకోవాలి. ఇలా అన్నీ ఒకే బౌల్లో వేయాలి. ఇవన్నీ ఒక బౌల్లో కలిపి వేసిన తర్వాత ఆ బౌల్ని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఎన్ని మూలలు ఉన్నాయో అవన్నీ కూడా తిరగండి. ఎన్ని మూలలు ఉన్నా ఎన్ని గదులు ఉన్నా అన్ని గదుల్లోకి అన్ని మూలల్లోకి తిరగండి. ఒకవేళ మీకు అన్ని గదుల్లోకి వెళ్ళే వీలు గనుక లేకపోతే వంట రూము గదిలో నాలుగు మూలల నాలుగు వైపులా ఆ బౌల్ని చూపించి తర్వాత మీ హాల్లో తప్పనిసరి నాలుగు మూలల్లో నాలుగు వైపులా ఈ బౌల్ పట్టుకొని తిరగండి. తరువాత తిరిగి ఆ బౌల్తో మీరు ఇంటి లోపల నిలబడి ఆ బౌల్తో దిష్టిలాగా తీయండి. అలా తీసిన దాన్ని మీ ఇంటి గుమ్మానికి ఎడమ వైపున ఆ బౌల్ని అలానే పెట్టేయండి. అలా పెట్టి రాత్రంతా అలానే వదిలేయండి. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే ఎవ్వరూ లేవకముందు, ఉదయాన్నే నిద్రలేచి ఎవరూ చూడకముందు ఆ బౌల్ని తీసుకుని వెళ్ళి అందులో ఉన్న తెల్ల ఆవాలు లేదా నల్ల ఆవాలు, తర్వాత రాళ్ళ ఉప్పు, పసుపు ఈ మూడింటిని కూడా తీసుకొని వెళ్ళి బయటకు వెళ్ళి మీరు ఎవరూ తొక్కని చోటు లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. కానీ తులసి చెట్టు మొదట్లో వేయకూడదు. ఎందుకు అంటే రాత్రంతా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం లాగేసుకొని ఉన్న వాటిని ఏదైనా వేరే పెద్ద చెట్టు వద్ద కానీ పారే నదిలో కానీ వేస్తే చాలా మంచిది. ఎందుకంటే పారే నదిలో వేస్తే మన ఇంటి దోషాలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే నైట్ అంతా కూడా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది కాబట్టి పారే నదిలో వేస్తే చాలా మంచిది. ఇక ఈ పరిహారాన్ని elacheste తప్పకుండా మీ ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం అన్నీ కూడా సిద్ధిస్తాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది.